వా వా, నా ఇంటి ముందట ఉన్నావు, నువ్వెవరు?
అవు మళ్ళా నేనేడు ఎందుకున్నాను, నా ఇంటికి పోతా. అయ్యో నా ఇల్లు లేదు.
నేనాడ నిలబడ్డా, ఈ ఇల్లు నాది కాదు కదా, నా ఇంటికి నేను పోతా.
పాప దుకాణం కాడ కనపడతలేదే.
ఏంది, నా బిడ్డ కనబడతలేదా? ఏమైంది?
ఫోన్ వస్తుందా? హలో,
రాజంటే నువ్వేనా?
ఎవరు మీరు?
రాజంటే నువ్వేనా?
నేనే.
నీ బిడ్డను ఎత్తుకుతున్నావా?
అవును.
నీ బిడ్డ నా దగ్గర ఉన్నది, ఎక్కువ ఎత్తుకోకు.
అయ్యో, బిడ్డను ఎవరు కిడ్నాప్ చేసినారంటేనే.
అయ్యో,
ఎక్కడున్నారండి మీరు?
మేము ఎక్కడుంటే నీకెందుకురా? నీ బిడ్డ కావాలంటే 5 లక్షలు తీసుకురా.
మీరు ఎక్కడ ఉండండి, తీసుకొని వస్తా.
నేను చెప్పినప్పుడు తీసుకురా.
సరే, ఎక్కడికి రావాలి?
నేను మళ్ళా ఫోన్ చేస్తా.
హలో, అయ్యో ఫోన్ కట్ చేసిరే.
ఏమైంది? అయ్యో ఎట్లిప్పుడు ఏం అడుగుతారు?
డబ్బులు అడుగుతున్నారు పాపని.
ఎంత?
5 లక్షలు అంటేనే.
5 లక్షల? అది మీ అవ్వ దగ్గర వడ్లమ్మిన పైసలు ఉన్నాయి కదా, అడకొచ్చిన బిడ్డను తీసుకొద్దాం.
నడే వెతుకుదాం పదే.
అయ్యో అత్తమ్మ, ఈ కొడుకు పైసలు ఇచ్చినట్టు కదా, ఏడబెట్టినావు?
ఏం పైసలు నాకు ఎప్పుడు ఇచ్చినావు, ఏడిచ్చినావు?
అయ్యో మంచి గుర్తు తెచ్చుకో అత్తమ్మ.
మనం వెతుకుదాం రా. ఇంట్లో
ఏ ఆగో, దీన్ని అడగవా ఏడబెట్టిందో?
దానికి మతి మరుపు రా. ఏ నువ్వు రాయ్, మనం వెతుకుదాం రా.
దొంగ మొక్క పోడా, దాన్ని అడుగుదాంరా.
పైసలు ఇచ్చినారు నాకు.
ఏమే కొద్దిగా చాయ్ పెట్టుకరా పో.
ఏందే సాయి పెట్టుకురావాలా? నువ్వు వెళ్ళి పెట్టుకోబో.
ఏందమ్మా లొల్లిన పడుతుంది?
వెళ్ళి చూడు.
ఏం లొల్లి ఏంది?
ఇది ఏడబెట్టిందో మతి మార్పుల్ని, దానికి ఎందుకు ఇచ్చినవురా నువ్వు?
ఏమైందిరా? ఏమెత్తుకుతావు?
మేమేం చేస్తాను, పైసలు ఎత్తుకుతాను.
ఇప్పుడు పైసలు ఎందుకు?
ఏ అన్నా ఏమైందిరా?
ఇప్పుడు పైసలు ఎందుకంటే
ఏమైంది వదినా, బాగున్నావా? ఏం వెతుకుతుండ్రు?
పైసలు ఎత్తుకుతున్నారా?
పైసలా? ఎక్కడ పైసలు రా?
అట్లేమన్నా పైసలు రా అవ్వకిచ్చిన.
అరే ఇంకా మతిమరు దానికి ఎందుకు ఇచ్చినావు రా పైసలు? వదినకి ఇచ్చున్నా అయిపో కదనే.
ఏమో నువ్వు వెతికే ఎత్తుకో.
ఇగో పిల్లగా మన బుజ్జమ్మ కనబడతలేదు.
ఏంది మన పూజ కనబడతలేదా? ఏ కాడ ఇట్లా బయట ఇట్లా ఆడుతుందేమో ఒకసారి చూసినామంటావా?
లేదు పిల్లగా, ఎవడో కిడ్నాప్ చేసిండట, 5 లక్షల రూపాయలు అడుగుతాడు.
ఏంది 5 లక్షలా? ఎవడు కిడ్నాప్ చేసిండు? 5 లక్షలు ఎక్కడివి? అరే
ఏమో కాపోటి పైసలు ఎత్తుకుపో ఒకసారి దొరుకు పో పిల్లగా, కళ్ళ ఉంటే చూడుపో పైసలు. ఓ పిల్లగా మీ అవ్వ రూమ్ లో చూడిపో, దొరుకుతాయేమో పైసలు.
ఏ దాని దాని దానికి ఏముంటాయి?
చూడిపోరా.
ఏ ఇంట్లో చూసినా దాంట్లో పోదా.
ఇగో పైసలు దొరికినాయే.
నాకు దొరికినాయా? నువ్వు ఇటున్నాడు. ఇగో మీ అన్న మీరు ఇద్దరు పోయి బిడ్డను తీసుకొని రాపరు. ఇగో పైసలు.
అమ్మో వదినే, నాకు అసలుకే కిడ్నాపర్లు అంటే భయం. అమ్మో నేను అనే అమ్మను నాకు.
రారా.
ఓయ్ ఒకళ్ళ పిల్లలకు ఒకళ్ళు ఎందుకు వస్తారు కానీ మనమే పోయి మన బిడ్డను తీసుకొచ్చుకుందాం.
నేను రావాలారా?
నువ్వే చేస్తావు, మళ్ళీ నిన్నెక్కడన్నా ఎత్తుకోమంటావు. మాతి మార్పులోని నువ్వు పోటీ.
పోపోయినవురా.
నువ్వు ఆగురా.
ఏదో వీడు కట్టే.
నడువు జామ్ చేస్తావు.
ఆగే ఫోన్ వస్తుంది.
ఎవరు చేస్తారు ఫోను?
కిడ్నాపర్సే.
నీకు మాట్లాడదు ఇద్దే. హలో చెప్పయ్యా.
హలో, 10 నిమిషాల పైసలు తీసుకురాకపోతే
తెత్తమయ్యా, నీకు దండం పెడితే నా బిడ్డను ఏం చేయకురు, ఇగో పట్టుకొని వస్తాను ఇప్పుడే.
లొకేషన్ పంపించిన రండి.
ఎక్కడంటేనే
లొకేషన్ పంపించిండ్రా? సరే, నా బిడ్డను ఏం చేయకురు, నీకు దండం పెడితే తీసుకొని వస్తాను పైసలు.
సరే.
సరేనయ్యా.
ఎక్కడంటేనే
నడుపు, అన్న లొకేషన్ ఉంటుందట. ఒరే నడువురా, పెళ్లి కూతురు లెక్క మెల్లగా నడుస్తావు, నీ దినాలు గాను. నడువు చెప్పర్రా, నువ్వు నడవవు. బిడ్డ
డబ్బులు తెచ్చారా?
ఇగో తీసుకోరా పైసలు.
డబ్బులు జరుగు. ఎవరా నువ్వు చూడు.
నువ్వారా బిడ్డర్ లాంటిది కదరా, అయినా నీకు డబ్బుతోనే అవసరం రా. నన్ను అడిగితే నేను ఇచ్చేవాడిని కదరా.
అరే అన్నగా ఫోన్లలో బెట్టింగ్ యాప్లలో ఆడినా ఆడ దోస్తులు అందరు చెప్పారు ఆడితే మంచిగా పైసలు వస్తాయి అంటారు. బయటికి నుంచి అప్పు తీసుకొచ్చి బెట్టింగ్లు ఆడినా వాడు చెప్పిండు మస్తు పైసలు సంపాదించవచ్చు బెట్టింగ్ ఆడితే అని. కూర్చున్న కన్నా పైసలు వస్తాయి అన్న పోలే కన్న దగ్గర పైసలు అప్పు తెచ్చా అన్న. ఇప్పుడేమో ఆయన చంపేస్తా అంటాడు. నిన్ను అడుగు తింటావా మరి ఇవన్నీ పైసలు?
ఈ లస్కర్ పని ఎందుకు చేసినావురా?
పైసలు వస్తాయి అంటే వేసిన అన్న కదా.
బిడ్డని కిడ్నాప్ చేస్తావేంద్రా పైసల కోసం?
బయట వాళ్ళని చేయాలంటే భయం అనిపించింది.
అందుకని నీ బిడ్డ సంగతి చేస్తావా?
తప్పైందిరా,
నీ బిడ్డ తోటి నా బిడ్డ తోట నీ సొంత బిడ్డ కదా అట్లా చేసుకుంటాడు ఎవడన్నా?
ఇంకొకసారి ఇట్లాంటి పని చెయ్య.
మేము ఎంత భయపడ్డాం పిల్లగా, ఇంత పని చేస్తాం అనుకోలేదు. నీ బతుకు.
ఇవన్నీ మాటలు కూడా ఇవన్నీ పైసలు పట్టుకో ఇంకంతా
అరే ఆగురా, ఇంకోసారి ఏకరా ఈ పని, అప్పు నేను కడతారా పదా.
ఇగో పిల్లగా, మేమంటూ ఊకున్నాం కానీ ఇంకెవరన్నా అయితే గిసొంటి పనులు చేస్తే చంపుతారు. ఇట్లా చేయకు, సరేనా?
తప్పైందిరా, ఇంకొకసారి చెయ్య.
సరేలేరా, ఇంకోసారి ఏకరా ఇది.
సరే నడు. చూసి రావుల్లా, బెట్టింగ్ యాప్లని అవ్వని ఇవ్వని పైసలన్నీ ఒడగొట్టుకొని జీవితాన్ని నాశనం చేసుకోకుర్రి. జర్రా చూసుకొని మెదులుర్రి, అన్ని మన రోజులు కావు.